Nagulapadu putta చాలా ఫేమస్ అండి. స్వయంభూ వెలిసిన పుట్ట అనమాట. మన గుంటూరు నుంచి అంటే ఏటుకూరు నుంచి పెదనందిపాడు దగ్గర ఉన్న నాగులపాడులో అయితే ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. సో పర్చూరు వెళ్లే బస్సులు ఎక్కితే పెదనందిపాడు దగ్గర దిగి అక్కడ ఆటో జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే Nagulapadu రావడానికి. Nagulapadu శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి స్వాగతం. ఇది శక్తివంతమైన స్వయంభూ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. దీనిని భక్తులు Nagulapadu putta అని కూడా పిలుస్తారు. ఆలయ స్థల పురాణం వచ్చేసి ఏడవ శతాబ్దంలో ఒక పాండ్యరాజు ఇక్కడ చెట్లు తొలగించే పనులు చేస్తుండగా అనుకోకుండా స్వామివారి విగ్రహాన్ని తాకడంతో ఆయనకు కంటి చూపు పోయింది. ఆ తరువాత స్వామివారి కలలో కనిపించి భూమిలో ఉన్న తన విగ్రహాన్ని ప్రతిష్ఠించమని ఆదేశించడంతో రాజు ఆలయం నిర్మించగా ఆయనకు దృష్టి తిరిగి వచ్చిందని చెప్తారు. వందల సంవత్సరాల నాటి సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ దివ్యక్షేత్రం భక్తులకు కొంగు బంగారం అండి. నలభై తొమ్మిది శిరస్సులు గల నాగేంద్రుడు పైన బాలసుబ్రహ్మణ్య స్వామి పాలరాతి విగ్రహంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయం సర్పదోష నివారణకు మరియు సంతానం కోసం అత్యంత ప్రసిద్ధి చెందింది. ప్రత్యేకించి నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ నుండి నలుమూలల నుండి వేలాది మంది భక్తులు తరలి వస్తారు. ఇక్కడ పుట్టలో పాలు పోసి పొంగళ్ళు పొంగించి మొక్కుబడులు తీర్చుకోవడం ఇక్కడి ఆచారం. ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి.